ఉమ్మడి జిల్లాలో మత్స్యకార సహకార సంఘాల అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు బలసాడి రంగారావు పేర్కొన్నారు ఉమ్మడి జిల్లాలో ఉన్న మత్స్యకార సహకార సంఘాలను చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు బలసాడి రంగారావు పేర్కొన్నారు గురువారం ఆయన కాకినాడలో మాట్లాడారు పంతొమ్మిది తేదీన ఢిల్లీలో సహకార సంఘాల బలేపేతం చేయాలి ఈ దేశంలో ఉన్నటువంటి సహకార సంఘాలన్నీ కూడా బలేపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి పంతొమ్మిది తేదీన ఢిల్లీలో మీటింగ్ ఎత్తడం జరిగింది ఆ అమిత్ షా గారు మంత్రి గారు అదే ఇతర మంత్రులు కూడా రావడం జరిగింది అదేవిధంగా ఆ రోజు ఏం చెప్పడం చెప్పడం జరిగిందంటే ఈ సహకార సంఘాలకు అన్నీ కూడా మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేయాలి పీపీఎఫ్ గ్రూప్ లొకేషన్ పెట్టినట్టయితే ప్రతి సంఘం కూడా సభ్యుడు రెండు వేలు సభ్యత్వం ఆ గ్రూపులు పెట్టుకుని అన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహకార సంఘాలన్నీ కూడా ఒకే వేదికలో తీసుకురావాలని దీనికి ఒక యాప్ పెట్టి అందులో ప్రతి మత్స్యకారుడు పేరు ఆధార్ కార్డు నెంబర్తో కూడా నమోదు చేయడం జరుగుతుంది డైరెక్ట్గా కేంద్ర నిధులన్నీ కూడా ఈ సహకార సంఘంలో ఉన్నటువంటి సభ్యులకి ఎవరైతే ఫిషన్మైన ఉన్నారో వాళ్ళు ఎవరైతే జీవనోధం మత్స్య సంప్రదాయంగా జీవనోదా పడుతున్నారో వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ఎన్డే కూడా ప్రభుత్వం ఈ యొక్క సిస్టమ్ను ప్రవేశపెట్టడం జరిగింది అదేవిధంగా మన మత్స్యశాఖ కమిషనర్ గౌరవ కమిషనర్ గారు ఈ ఇరవయో తారీఖున మళ్ళా తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మన రాష్ట్రం వరకే మన మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఉన్నటువంటి యాభై ఐదు సంఘాలు కూడా వెళ్ళాము ఈ రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా ఢిల్లీలో ఎన్సిటిసి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే ఈ యొక్క సహకార సంఘాలు భద్రత ఉండాలి మీకు నేను ఇవ్వాల్సిన సాయం ఏం చేయాలో చెప్పండి అని చెప్పారు నేను చెప్పాడు మాకు మీరు గుజరాత్కి మహారాష్ట్రకి తెలంగాణకి వందల వేల కోట్లు సాయం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలు కూడా కరోనా అయిపోయింది ఏ విధమైన మత్స్యకారుల జీవనోపాధి కూడా పూర్తిగా దెబ్బతిన్నారు కాబట్టి అమ్మవారు ఈ సంవత్సరం మరి వంద కోట్లు మరి ఆప్కాప్కి రిలీజ్ చేసినట్టయితే ఏదైతే గవర్నమెంట్ ఏంటి ఈ సహకార సంఘాలు భద్రప్రత చేయాలన్నారు కాబట్టి త్రీ సిస్టమ్స్ అంటే రా గ్రామ స్థాయి సహకార సంఘం జిల్లా స్థాయి సహకార సంఘం అదే రాష్ట్ర స్థాయి సహకార సంఘం ఈ విధంగా మూడంతి కానీ డెవలప్మెంట్ అయితే ఈ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న పచ్చికారులందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటానని మేము ఎల్సిబీసీలో మీటింగ్లో చెప్పడం జరిగింది కానీ వాళ్ళందరూ కూడా సానుకూలంగా కలిగించడం జరిగింది మీ ప్రపోజల్ అంటే మీ రాష్ట్రానికి ఎన్ని పోట్లు అంశం చెప్పండి అవన్నీ కూడా మేము మీకు చేస్తామని ఆమె ఇవ్వడం జరిగింది వీళ్ళందరూ కూడా మీ దగ్గర రాష్ట్రంలో మన సహకార సంఘాలందరూ కూడా గమనించుకొని ఏవైతే సహకార సంఘాలు ఉన్నటువంటి మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా టీపీఎఫ్సిసి గ్రూపుల కింద ఒక ఇరవై మంది పదిహేను మంది గ్రూపుల కింద ఉంది వాళ్ళందరూ కూడా ప్రతి మనిషి కూడా ఒక రెండు వేలు సబ్జెక్టులు కట్టి దానికి సంఘానికి అంది సెక్రటరీ ఆఫీస్ పరిమితులు కూడా గవర్నమెంట్ ఇస్తామని ఉంది పదిహేను లక్షల ఫ్రీగాంట్ ఫ్రీగాంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి పదిహేను లక్షల రూపాయలు ఫ్రీగాంట్గా మధ్యదాన సహకార సంఘాలు చేయడం జరుగుతుంది దానివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం నూట డెబ్బై ఒక్క సంఘం సర్చ్ చేయడం కూడా జరిగింది ఆ నూట ఒక్క డెబ్బై సంఘానికి కూడా రాబోయే రోజుల్లో ఫస్ట్ కూడా ఐదు లక్షలు తీస్తారు తర్వాత ఐదు లక్షలు తర్వాత ఇంకో ఐదు లక్షలు ఈ పదిహేను లక్షలు కూడా మళ్ళీ రీపేమెంట్ లేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ రాయితే మనం ఏంటంటే ఆ డబ్బును ఉపయోగించుకుని ఏదైతే సహకార సంఘంలో ఉన్నటువంటి మత్స్యకారులు మత్స్యకారులందరినీ కూడా ఈ చేపల ఉత్పత్తిని పెంచి దానివల్ల రద్దీ చేకూరేలాగా రాష్ట్రపోర్ట్కి చర్య తీసుకున్నారని మీ ద్వారా పదవరకు తెలుపు